ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క గ్రహణ కాల సమయం ఏంటి అంటే గ్రహణం ఏ సమయంలో ఏర్పడబోతుంది, ఏ సమయంలో గ్రహణం ముగుస్తుంది, అలాగే మన దేశంలో అంటే భారతదేశంలో ఈ గ్రహణ ప్రభావం ఏ విధంగా ఉంటుంది, గ్రహణం సమయంలో తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎటువంటి జాగ్రత్తలు, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రెండవ అలాగే చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ శుక్లపక్ష పౌర్ణమి రోజున సంభవిస్తుంది. ఇది కూడా భారతదేశంలో కనిపించటం లేదు. అయితే ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది కొన్ని రాశుల వారికి బాధాకరమైన ఫలితాలను కూడా ఇస్తుంది. అలాగే మరికొన్ని రాశుల వారికి మంచి ఫలితాలను కూడా, అంటే శుభకరమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ముఖ్యంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి సంఘటనలు జ్యోతిష్య శాస్త్రంలో చాలా ముఖ్యమైనవిగా పరిగణిస్తారు. ఇది ప్రజల మనస్సుపై కూడా తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మొత్తం రెండు చంద్రగ్రహణాలు ఉన్నాయి. సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం అనేది మార్చి ఇరవై ఐదవ తేదీ హోలీ రోజున ఏర్పడింది. ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించలేదు, అందువల్ల సూతక కాలం కూడా లేదు. ఇప్పుడు రెండవ ఈ ఏడాదిలో ఏర్పడే చివరి చంద్రగ్రహణం ఈ నెల పద్దెనిమిదవ తేదీ అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన సంభవించబోతుంది. ఇది పాక్షిక చంద్రగ్రహణం. దాని ప్రభావం చాలా ప్రదేశాల్లో కనిపిస్తుంది. అయితే రెండవ చంద్రగ్రహణం ఖచ్చితమైన తేదీ, గ్రహణ సమయం, సూతక కాల సమయం, రాశి చక్ర గుర్తులపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. చంద్రుడు భూమి చుట్టూ తిరిగే ఉపగ్రహం. సూర్యుడికి చంద్రుడికి మధ్య భూమి వచ్చినప్పుడు ఈ చంద్రగ్రహణం అనేది ఏర్పడుతుంది. భూమి కారణంగా సూర్యుడి కాంతి చంద్రుడిని చేరుకోదు. దీని కారణంగా భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. ఈ ఖగోళ దృగ్విషయాన్ని చంద్రగ్రహణం అంటారు. అయితే ఈ ఏడాది పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పౌర్ణమి ప్రతి నెల శుక్లపక్ష చివరి తేదీన వస్తుంది. ఈ ఖగోళ సంఘటన అంటే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది ఈ పౌర్ణమి రోజున అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన పౌర్ణమి రోజున జరుగుతుంది. భారతీయ ప్రామాణిక సమయం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ యొక్క చంద్రగ్రహణం అనేది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు ముగుస్తుంది. అంటే ఈ చంద్రగ్రహణం మొత్తం సమయం వచ్చేసి నాలుగు గంటల ఆరు నిమిషాలు. అయితే ఇది ఈ సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం, అలాగే పాక్షికంగా ఉంది. కాబట్టి శాస్త్రవేత్తలు చెప్పేదాని ప్రకారం సూర్యుడు, భూమి మరియు చంద్రుడు సరళ రేఖలో ఉన్నప్పుడు పాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది.
భూమి నీడ చంద్రుడి మీద కొంత భాగంపై మాత్రమే పడుతుంది, కానీ చంద్రుణ్ణి పూర్తిగా కవర్ చేయదు. ఈ సమయంలో చంద్రుల్లోని ఒక భాగం మాత్రమే ఎరుపు రంగులో కనిపిస్తుంది. అయితే ఈ యొక్క చంద్రగ్రహణం అనేది అంటే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన వస్తున్నటువంటి ఈ పాక్షిక చంద్రగ్రహణం అంటే మన దేశంలో పాక్షికంగా ఉంది, కానీ ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని పరిమిత ప్రాంతాల్లోనే ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ గ్రహణం భారతదేశంలో కనిపించడం లేదు. అయితే ఈ చంద్రగ్రహణ ప్రభావం అనేది ముంబైతో సహా దేశంలోని పశ్చిమ నగరాల్లో మాత్రం కనిపిస్తుంది. అయితే దీని అవకాశాలు కూడా చాలా తక్కువ. ఎందుకంటే చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సమయానికి భారతదేశం అంతటా కూడా చంద్రాస్తమయం అప్పటికే సంభవించి ఉంటుంది. అందువల్ల భారతదేశంలో చంద్రగ్రహణం అనేది కనిపించదు. గ్రహణం ప్రారంభం కావటానికి తొమ్మిది గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుందని మనకు తెలుసు. ఈ కాలంలో మతపరమైన కార్యకలాపాలను నిషేధిస్తారు. సూతక కాలం నుండి గ్రహణం ముగిసే వరకు గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలని కూడా చెబుతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం రెండవ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం కూడా చెల్లదు. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రగ్రహణం, సూర్యగ్రహణం పన్నెండు రాశుల వారిపై శుభ అశుభ ప్రభావాలను కలిగిస్తాయి. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం మేషరాశి, మిథున రాశి, కర్కాటక రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీన రాశుల వారికి ఈ సంవత్సరంలో వచ్చేటటువంటి రెండవ చంద్రగ్రహణం అనేది బాధాకరమైన ఫలితాలను ఇస్తుంది. అదే సమయంలో ఈ చంద్రగ్రహణం అనేది వృషభ రాశి, సింహరాశి, ధనుస్సు రాశి, మకర రాశి వారికి మాత్రం జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. కొన్ని పరిహారాలు పాటించడం వల్ల వారికి వచ్చేటటువంటి బాధాకరమైన ఫలితాలను మార్చుకోగలుగుతారు, అనుకూల ఫలితాలనైతే పొందుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. మేషరాశి వారు చంద్రగ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే గోధుమలు, బంగారం, పప్పు, చందనం, ఎర్రని పువ్వులు వీటిని దానం చేయాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతుంది. అలాగే వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి గ్రహణ కాలంలో శ్రీ సూక్త స్తోత్ర పారాయణ చేయాలి. బియ్యం, పాలు, పంచదార, తెల్లని పువ్వులు, తెలుపు రంగులో ఉండే వస్త్రాలు దానం చేయాలి. అలాగే మిథున రాశికి బుధుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణ సమయంలో మీ ఇష్టదేవత పారాయణ చేయాలి. దుర్గాదేవికి పండ్లను సమర్పించాలి. అలాగే కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణ కాలంలో శివుణ్ణి పూజించాలి. శివుడు, రాహువు, చంద్ర మంత్రాలను జపించాలి. దీంతో పాటు ముత్యాలు, అన్నం, పాలు, నెయ్యి, కర్పూరం, తెల్లని పువ్వులు వంటి వాటిని గ్రహణ సమయంలో లేదా గ్రహణం ముగిసిన తర్వాత దానం చేయాలి. ఇలా చేయటం వల్ల జీవితంలో పురోగతి లభిస్తుంది. అలాగే సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి గ్రహణ కాలంలో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అలాగే గ్రహణం ముగిసిన తర్వాత రామ మందిరంలో గోధుమలు, ఆవనూనె, ఎర్రని వస్త్రాలను దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి గ్రహణ కాలంలో శ్రీ గణేష్ చాలీసా పఠించాలి. నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, తాజా కూరగాయలు, పండ్లు, పూలు ఇటువంటి వాటిని గ్రహణ సమయంలో లేదా తర్వాత రామమందిరంలో దానం చేయాలి. ఇలా చేయటం వల్ల వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. అలాగే తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి గ్రహణం వేళ తులారాశివారు లక్ష్మీ స్తోత్రం లేదా దుర్గా సప్తాశతిని మనస్ఫూర్తిగా పఠించాలి. గ్రహణ కాలంలో కర్పూరం, పంచదార, నెయ్యి, కూరగాయలు, పండ్లు, పూలు, గోధుమలు, వస్త్రాలను దానం చేస్తే ప్రయోజనాలు కలుగుతాయి. సమాజంలో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. అలాగే వృశ్చిక రాశికి అంగారకుడు అధిపతి. అందుకే ఈ రాశివారు చంద్రగ్రహణ కాలంలో హనుమాన్ చాలీసా, సుందరకాండ పారాయణ చేయాలి. అలాగే గ్రహణ సమయంలో కావచ్చు, గ్రహణం ముగిసిన తర్వాత కావచ్చు, పేదలకు గుమ్మడికాయ, బెల్లం, ఊరడ పప్పు, ఎర్రని పూలు, ఎర్రని వస్త్రం దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలిగి మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే ధనుస్సు రాశికి అధిపతి గురుడు కాబట్టి గ్రహణం వేళ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గ్రహణం తర్వాత విష్ణువు ఆలయాన్ని సందర్శించాలి. ఆహార ధాన్యాలు, పసుపు రంగులో ఉండే పండ్లు, పువ్వులు, నెయ్యి, గోధుమ, ఉప్పు, పంచదార వంటి వాటిని దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేయగలుగుతారు. అలాగే మకర రాశికి శనిదేవుడు అధిపతి కాబట్టి గ్రహణ సమయంలో శని చాలీసా పఠించాలి. గ్రహణం తర్వాత నల్లని దుస్తులను దానం చేయటం వల్ల శుభ ఫలితాలు కలిగి జీవితంలో మీకు పురోగతి లభిస్తుంది. అలాగే కుంభరాశికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి గ్రహణ కాలంలో శని చాలీసా లేదా కృష్ణ చాలీసా లేదా హనుమాన్ చాలీసా పఠించాలి. గ్రహణం తర్వాత బియ్యం, గోధుమలు, ఉప్పు, పంచదార, బట్టలు, పండ్లు, పువ్వులు దానం చేయాలి. అలాగే మీనరాశికి గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి గ్రహణ కాలంలో విష్ణు చాలీసా లేదా రామాయణం, మహాభారతం తదితర వాటిని చదవాలి. పసుపు రంగులో ఉండే పండ్లు, పసుపు బట్టలు, కుంకుమ, పసుపు బెల్లం వీటిని గ్రహణం రోజున దానం చేయటం వల్ల మీ సంపద పెరుగుతుంది. ఇటువంటి నియమాలు పన్నెండు రాశుల వారికి చెందినవారు ఖచ్చితంగా పాటించినట్లయితే వారి జీవితంలో ఏవైతే కీడు సంభవించాల్సి ఉందో అవన్నీ కూడా అనుకూలంగా మారే పరిస్థితులు ఉన్నాయి. అంటే గ్రహణ ప్రభావం అనేది కొన్ని రాశుల వారికి అనుకూలంగా, కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉన్నప్పటికీ సూచించిన మంత్రాలు పఠిస్తే ఇంకా మీ జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.